ఇందాక చూపించాను కదండి పచ్చడి, ఆ పచ్చడిలోకి ఇలా వేడి వేడి నెయ్యి అండి. నెయ్యి వేసుకొని చల్ల చల్లని మజ్జిగ తింటుంటే చాలా బాగుంటుందండి పచ్చి టమాటాల పచ్చడి. మీకు ఎవరికైనా నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు పచ్చి టమాటాలు రోటి పచ్చడి అండి. పచ్చి టమాటాలు రోటి పచ్చడి ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. దీనికి కావాల్సింది ఒక కిలో పచ్చి టమాటాలు, పల్లీలు తగినన్ని, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు కొన్ని ఎక్కువే తీసుకున్నా, ఇవి ఎందుకంటే కొంచెం తక్కువ ఉండదు కారము, అందుకే నేను కొన్ని ఎక్కువే తీసుకున్నా. మీకు కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఇంకా కొన్ని ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే కొన్ని తగ్గించుకోవచ్చు.
ఇప్పుడు ఇందాక చూపించాను కదా పల్లీలు కొంచెము మనం దోరగా వేయించుకుందాము. ఇప్పుడు పల్లీలు బాగా వేగాయండి. కొంచెం ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాం ఇందులో. ఇది కూడా వేయించుకుందాం కొంచెం దోరగా. ఇవన్నీ బాగా ఎగాయి. ఇది తీసి కొంచెం పక్కన పెట్టుకుందాము. అదే ప్యాన్ పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకుందామండి. ఇందులోనే కొంచెం ఎక్కువే పట్టచ్చు, ఎందుకంటే పచ్చి టమాటాలు కదా, కొంచెం అవి మగ్గాలి కదా, నూనెలో మగ్గితే బాగుంటాయి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం ఇందులో. మీకు పచ్చిమిరపకాయలు తొందరగా మగ్గాలంటే ఇట్లా కొంచెం ముత్తం చేసుకున్నారంటే తొందరగా మగ్గుతాయి పచ్చిమిరపకాయలు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా మనకు బాగా మగ్గాయి. ఇవి తీసి కొంచెం పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనకు ఆయిల్ ఉండదండి, ఇందులోనే నూనె ఉంది కొంచెము. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకుందాం ఇందులోనే.
ఇప్పుడు ఇందులోనే సరిపడినంత సాల్ట్ వేసుకుందాము. టమాటాలు తొందరగా మగ్గుతాయి మనకి. మనకి మంట వచ్చి సిమ్లో పెట్టుకుందాము. దీనిపైన మూత వేద్దాము. ఇందాక తెల్లగడ్డలు చూపించాను కదా, ఇందులోనే వేసుకుందాము. మన నూనెలో మగ్గే కంటే టమాటాల్లో మగ్గితే మనకు బాగుంటుంది, తినేదానికి టేస్ట్ బాగా వస్తుంది. ఇందాక అదే బోండలు చిన్నది అయింది, టమాటాలు తొందరగా మగ్గడం లేదు, అందుకే నేను మార్చానండి. కొంచెం మీరు ఏమన్నా వండేటప్పుడు కొంచెం చూసుకోండి, కొంచెం బోండలు పెద్దదిగా ఉంటే బాగుంటుంది మనకి. ఇప్పుడు టమాటా బాగా మగ్గింది. ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకుందాం. నా కాడ చింతపండు లేదు, సోస్ ఉండాది, ఇది వేసుకుంటా. మీ కాడ చింతపండు ఉంటే కొంచెం చింతపండు వేసుకోండి. దీంట్లో టమాటాల్లో కూడా పులుపు ఉంటుంది, దాన్ని చూసి మీరు కూడా కొంచెం చింతపండు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. నాకైతే కొంచెం చింతపండు కొంచెం పుల్లంగా ఉంటే బాగుంటుంది, నేను వేసుకుంటున్నా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర. ఈ టమాటాలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు లాస్ట్ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు కొంచెం చల్లార పెట్టుకుందాము. చల్లార పెట్టుకున్న తర్వాత నేను మీకు ఎలా చేసినానో చూపిస్తాను, ఎలా చేయాలనేది. ఇప్పుడు ఇందాక టమాటా రోటు పచ్చడి చూపించాను కదండి, ఎలా రెడీ చేసుకున్నానో చూపిస్తున్నాను. ఇలా కచ్చాపచ్చగా పట్టుకోండి, బాగుంటుంది. ఇలా కచ్చాపచ్చగా దంచుకున్నామంటే తినడానికి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీనికి కొంచెం మనం పోపు పెట్టుకుందాము. ఇలా బాటిల్ పెట్టేసుకొని కొంచెము వే హీట్ అయిన తర్వాత కొంచెం నూనె వేసుకుందాం ఇందులో. ఇప్పుడు కావలసినంత నూనె వేసుకున్నాం ఇందులో, మన పోపు సరిపడేంత. ఇప్పుడు ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనకి నూనె హీట్ అయిందండి. మీకు తెలుసు కదా ఈ పోపుకి ఏం కావాలనేది. ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొంచెం కరివేపాకు, ఒక రెండు మూడు ఒట్టిమిరపకాయలు. ఇప్పుడు తెల్లగడ్డ కొంచెం వేసుకున్నామండి ఇందులో. ఇలా పోపు మనకు బాగా అయిన తర్వాత ఇప్పుడు ఎర్రగడ్డ అండి, ఎర్రగడ్డ ఎక్కువ మగ్గనీద్దండి. ఎర్రగడ్డ ఎక్కువ మగ్గితే తినేదానికి బాగుండదు టేస్ట్. టమాటా రోటు పచ్చడి కాబట్టి ఈ టమాటాల కోసం నేను చాలా ఎతికానండి, రెండు మూడు మార్కెట్లు తిరిగినాను, లేవు. మన పల్లెటూరులో అయితే మనకు అద్దెగా దొరుకుతూ ఉంటాయి ఇప్పుడు సీజన్ కాబట్టి. సిటీలో మనకు దొరకడం చాలా కష్టము. ఎవరికన్నా దొరికితే నేను చెప్పినట్లుగా ట్రై చేయండి ఒక్కసారి. మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు మన పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. నాకు ఈ పచ్చడి అంటే చాలా ఇష్టము. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్, షేర్ చేసుకోండి.